కిమ్స్ పీజీ కళాశాలలో ఓటు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ జనసత్తా వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ ముదిగంటి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించారు. ఓటు వజ్రాయుధం లాంటిదని, ఓటుకు వన్నె తెచ్చి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే బాధ్యత యువతదేనన్నారు. ప్రతి ఒక్కరూ విధిగా ఓటు వేసి స్వచ్ఛమైన, నీతివంతమైన, శక్తివంతమైన సుపరిపాలన అందించే ప్రజాప్రతినిధులను గెలిపించుకోవాలని, దేశ సౌభాగ్య సౌధానికి మూలస్తంభాలుగా నిలబడాలని పిలుపునిచ్చారు. తెలంగాణ జనసత్తా ఏర్పాటు చేసిన ఓటర్ల చైతన్య కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ఎల్లప్పుడూ జరగవని, అప్పటి ఎన్నికలకు ఇప్పుడు జరగబోయే ఎన్నికలకు ఎంతో వ్యత్యాసం ఉందని అన్నారు. ప్రతి ఓటరు ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి దేశ భవితవ్యానికి బంగారు బాట వేద్దామన్నారు.
సమాజం గురించి ఆలోచించి సమాజంలో అవినీతి నిర్మూలన కొరకు అవినీతి రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడంలో మీరందరూ మీ వంతు కృషి చేయాలని ఆశిస్తూ వచ్చే ఎన్నికలు దేశ భవిష్యత్తుకు ఒక తార్కాణంగా నిలుస్తాయి. దేశ భవిష్యత్తుకు ఒక నిలువు అద్దంగా నిలుస్తాయి. దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు ఈ వచ్చే ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు, అవి మామూలు ఎన్నికలు కావు.